దీనికి అన్నిటికి కూడా తాడిపత్రిలో అసాంఘిక కార్యక్రమాలే దీనికి మూలం. స్టేషన్ సమీపంలోనే మటకా, గ్యామ్లింగు, గంజాయి, టెన్త్ క్లాస్ పిల్లలు కూడా స్కూళ్ళల్లో కూడా గంజాయి అనేది దొరుకుతుంది. ఇంత దారుణమైన పరిస్థితి తాడిపత్రిలో ఎప్పుడు కూడా లేదు. మహిళలు ఐదు గంటలకు లేచి కల్లాకు చల్లుకోవాలనే భయపడే పరిస్థితి ఈరోజు తాడిపత్రిలో మొదలైందంటే ఎంత దారుణమైన పరిస్థితి తాడిపత్రిలో ఉందో ఒకసారి గమనించాలి. ఎందుకు చెప్తున్నా అంటే ముప్పై సంవత్సరాల నుండి కూడా జేసీ కుటుంబమే అక్కడ పొలిటికల్గా ఉండారు. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు తప్ప ముందు నుండి ముప్పై సంవత్సరాల నుండి వాళ్ళే అక్కడ ప్రభుత్వం ఉండి లేకపోని వాళ్ళే ఉండారు. కనీస ఆలోచన ఉండాల. ఓ మున్సిపాలిటీ పరిధిలో ఇంత అరాచకాలు జరుగుతానే, ఇంత దోపిడీ జరుగుతానే, కనీసం మహిళలు వాకింగ్ పోయే పరిస్థితి కూడా మార్నింగ్ టైంలో లేదంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేయాలి.